పవన్ కళ్యాణ్ గారు కూడా మాట్లాడు, చంద్రబాబు నాయుడు గారే సీఎంగా 15 ఏళ్ల పాటు కొనసాగాలని చెప్పే విధానాన్ని ఎలా మాట్లాడారు?
అదే చెప్పేది, ఈయన చెప్పే కదా, మా అమ్మ మా నాన్న పెట్టిన పిచ్చ కానీ నాకు పెళ్ళి ఎందుకన్నా అంట. నాకు సీఎం వద్దురా అంటే ఆయన పార్టీలో ఉన్నవాళ్ళు, ఆయన సామాజిక వర్గం అంతా మా సీఎం మా సీఎం అంటున్నారు. వీళ్ళు డిప్యూటీ సీఎంనే సీఎం అంటున్నారు. ఆయన ఈ మధ్యన సింగపూర్ వెళ్ళాడు. సింగపూర్ వెళ్తే ఈయనేనండి ఇన్ఛార్జ్ సీఎం. ఎంత అమాయకంగా బతుకుతున్నారో మరి. ఆ పార్టీలో ఉండి ఆ పార్టీని మోసేవాళ్ళు, ఈయనేమో ఆయన్ని మోస్తున్నాడు. ఎవరిని? చంద్రబాబు గారిని, కూటమి ప్రభుత్వాన్ని అది మోస్తున్నాడు. కులాలు చిచ్చు పెట్టారు, కులాల రాజకీయం నడిపారు ఇప్పుడు దాకా. ఆ కులాన్ని అడ్డం పెట్టుకుని చంద్రబాబు నాయుడు ఒక వర్గాన్ని తీసుకురావడానికి ఇది జరిగింది. ఇప్పుడు కొత్తగా కొత్త ట్రెండ్ మొదలుపెట్టారు. ఈ కులాలు అయిపోయినాయి కదా, మతంలోకి వచ్చింది. మతంలోకి వచ్చేసరికి మహానుభావుడు ఈయనకి అసలు దండం పెడతం తెలియదు, పూజ చేయడం తెలీదు, దీపారాధన తెలీదు, ఎర్రబట్టలు వేసుకుని మెట్లు కడిగి సనాతన ధర్మం అంటున్నాడు. అసలు సనాతన ధర్మం అంటే ఏంటో తెలియదు. సనాతన ధర్మం అంటే శ్రీరాముడు పరిపాలించిన గడ్డ ఇది, ఏకపత్ని వ్రతుడు. సనాతన ధర్మం అంటే ఈయన పెళ్లి చేసుకున్నాడు మీకే తెలియాలి, అది నేను చెప్పక్కర్లా. ఇంకా సనాతన ఎట్లా అవుతాడు? ఈయన సనాతన ధర్మాన్ని ఎట్లా పోషిస్తాడు, ఎట్లా పెంచుతాడు? మీరే ఆలోచించుకోవాలి, జనానికి తెలియాలి. పాపం ఆయన్ని మోస్తున్న ఈ అమాయకు జనం, ఈ 30-35 ఏళ్ల కుర్రకారు, పాపం ఏం తెలియదు వీళ్ళకి. మళ్ళీ వాళ్ళ తల్లిదండ్రులు తెలుసు, 50-60 ఏళ్ళ వాళ్ళకి. ఈ కాపు రాష్ట్రంలో కాపు జాతికి జరిగిన అన్యాయం ఏమిటో, రంగా గారిని చంపి దాన్ని ఎలా సృష్టించారో వాళ్ళకి తెలుసు. కానీ ఇప్పుడున్న కుర్రోళ్ళకి తెలియదు, పాపం తెలుసుకోవాలి. దయచేసి ఈ వీడియో చూసిన వాళ్ళైనా ఒక్కసారి ఆలోచించండి, పార్టీలకు అతీతంగా నేను చెప్పింది నిజం అబద్ధం మీరు ఆలోచించుకుని మీ నిర్ణయాన్ని చూసుకుని భవిష్యత్తు రాజకీయాల్లో మీరందరూ పాల్గొని ఈ వ్యవస్థని మార్చాలని కోరుకుంటున్నాం. ఇకపోతే
బాబాయ్, ఇప్పుడు రంగా గారి హత్యలో చంద్రబాబు నాయుడు పాత్ర ఉందంటారా?
చంద్రబాబు నాయుడే కదా, ఎన్టీ రామారావు గారు చెప్పారు ఆవాళ, ఎందుకంటే నీకు ఎలా తెలుసు అంటారు. రంగా గారిని చంపినప్పుడు నేను విజయవాడలో చదువుతున్నానయ్యా, నేను విజయవాడలో చదువుకుంటున్నాను. రంగా గారిని చంపినప్పుడు మీకు ఒక ఉదాహరణ చెప్తాం బచ్చుకి. ఎన్టీ రామారావు గారికి చెప్తే కుదరదు, తప్పది, రాజకీయాల్లో కూడా హత్య చేయడం తప్పు అన్నాడు ఎన్టీ రామారావు గారు. అప్పుడు మీకు ఐడియా ఉందో లేదో, మీరు కూడా కుర్రోళ్ళే. అప్పుడు మనకి వసంత కృష్ణప్రసాద్ ఇప్పుడు నందిగామ నియోజకవర్గం ఎమ్మెల్యే గారు ఉన్నాడు కదా, వాళ్ళ నాన్నగారు వసంత నాగేశ్వరరావు గారు హోమ్ మినిస్టర్గా ఉన్నారు. మనకి వసంత నాగేశ్వరరావు గారు హోమ్ మినిస్టర్గా ఉండగా ఎన్టీ రామారావు వద్దన్నాడని ఆ హోమ్ మినిస్టర్ని మార్చేసి కోడెల శివప్రసాద్ని హోమ్ మినిస్టర్ని చేసి రంగా గారు హత్య చేశారు. కోడెల శివప్రసాద్ మనుషులు తీసుకొచ్చి విజయవాడలో హత్య చేసింది ఇదే తెలుగుదేశం పార్టీ, ఇదే చంద్రబాబు నాయుడు అండదండలతోనే ఇదంతా జరిగింది. కావాలంటే ఒకసారి పెద్దాళ్ళు 55-60 ఏళ్ళు ఉన్న వాళ్ళని ఒకసారి మీ ఎవరినైనా కనుక్కోండి, వాళ్ళు చెప్తారు. ఇప్పుడు వచ్చిన కుర్రోళ్ళకి తెలియదు. కాబట్టి మీరు అందరూ మనం తప్పులేదు, మన జాతి కూడా ముఖ్యమంత్రి అవ్వాలి, ప్రతివాడి కోరిక అదే. ఎస్సీ, బీసీ, బీసీ మైనార్టీ ఎవరైనా అవ్వచ్చు ప్రజాస్వామ్యంలో, కానీ మనకి కోరిక ఉండొచ్చు, అది వెళ్ళే మార్గం తప్పు. దయచేసి మీ కాపు సోదరులారా, రాష్ట్రంగా ఉన్న మీరంతా, రాష్ట్రంలో ఉన్న మీ కాపు సోదరులందరూ ఆలోచించండి.
ఈ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి మిమ్మల్ని బలి చేస్తాడు తప్ప మిమ్మల్ని రాజ్యాధికారం వైపు ఆయన వెళ్ళడు, మిమ్మల్ని వెళ్ళనివ్వడు. దయచేసి ఇది గుర్తుపెట్టుకోవాల్సిందిగా మనం చేస్తాం.
భోజనానికి వెళ్తారు మీరు, భోజనానికి వెళ్ళినప్పుడు నుంచోరా కూర్చోరా, మరి ఆ 10 నిమిషాలు నుంచుంటా ఏమైందని అంటున్నాడు ఏంటి అచ్చెన్నాయుడు గారు?
ఏమండి భోజనానికి దీనికి సంబంధం ఏందండి? ఇప్పుడు కడుపు కాలినోడు ఎక్కడో చోట తింటాడు కదా, నీకేం కడుపు కాలేదు, రైతు కడుపు కాలింది. మరి కడుపు కాలినప్పుడు రోడ్డు ఎక్కి ఏం చేస్తాడు? కడుపు కాలింది కాబట్టి రోడ్డు ఎక్కుతున్నాడు. నీ కడుపు కాలింది కాబట్టి చక్కగా హాయిగా ఏసీ రూముల్లో ఉండవు, అంతేగా.
మరేంటి జగన్ భూతం భూస్థాపితం చేస్తాం రాజకీయంగా, ఇక రాడు రానివ్వంటున్నారండి ఈ కూటమి నాయకులు.
ఎవరు ఇప్పుడు జనప్రపంచం జరుగుతుంది కదా, అది ఆపమన్నాడు చాలు. ఇప్పుడు భూస్థాపన చేస్తానన్నాడు. ఇప్పుడు జనప్రపంచంలో ఇప్పుడు వెళ్తున్నాడు కదా జనాలకి. మన నిన్న ఈ ఊరు వెళ్ళాడు, ఇది పులివెందుల వెళ్ళాడు, ఆ జనాలను ఆపగలిగాడా? మరి ఆపమన్నాడు.
మరి పులివెందుల్లోనే ఓడిపోయాడుగా ఈసారి రాష్ట్రం మొత్తం ఓడిపోతాడు.
మేము కూడా దొంగ ఓట్లు వేసుకుని మామూలుగా ఇది బయట రాష్ట్రాలను తీసుకొచ్చి కొట్టుకోవడం క్లియర్గా విజువల్ చూపిస్తున్నాడు కదా. ఒకడైతే తీసుకొచ్చి మొత్తం బుక్ బుక్ కొట్టేసుకుని వేసేసుకోవడం చూస్తున్నాం కదా. అది మరి రాజకీయం అంటే మరి వాళ్ళకి పెట్టిన వెన్నతో పెట్టిన విద్య వాళ్ళకి అది.
మరి పవన్ కళ్యాణ్ గారు కూడా ఈసారి 11 కాదు జగన్ 1
ఆయన 11 ఒకసారి చెప్తాను పవన్ కళ్యాణ్ ఫస్ట్లో నేను క్రిస్టియన్ అన్నాడు, తర్వాతనేమో అది ప్రీతి సుగాలి ప్రీతి ఏమన్నాడు, నేనే జనాల్లో తీసుకెళ్ళా 200 మందితో 2000 మందితో తీసుకెళ్ళా అన్నాడు.
1 ముస్లిం సోనాలి ప్రీతి
ఏం చేశాడు?
2 లక్షల మంది.
మూసుకుని కూర్చున్నాడు. ఇవాళ దాని గురించి పట్టించుకున్నాడా? అంటే ఎస్సీలు కానీ ఎస్సీలు కానీ మైనార్టీలు కానీ బీసీలు కానీ అంతా చదువుకున్నాడు. ఆయన అన్నాడు కదా, ఏమన్నాడు, మా నాన్న దీపం వెలిగించుకుంటే ఆ దీపానికి బీడీ కాల్చేవాడు. మరి ఇలాంటి సనాతన ధర్మాలు రాజకీయాల వరకే ఆయనకి. కాసేపు ఏమో నేను క్రిస్టియన్, మా ఆవిడ క్రిస్టియన్ ఇది అంటాడు, ఇప్పుడు వచ్చిన డ్రెస్సులు మార్చుకుని నేను మెట్లు గట్లు కడిగేసి నేనేమో మామూలుగా నేను హిందూని అంటాడు. స్టెబిలిటీ ఏది? మాట్లాడే విధానం కూడా ఒకసారి ఒక మాట మాట్లాడుతున్నాడు, ఇంకోసారి ఇంకో మాట మాట్లాడుతున్నాడు.
అవును,
అది ఆయనకే సరిపోయింది.
క్లారిటీ లేదు.
ప్యాకేజీలు మనిషి ఎలా ఉంటారు అలాగే ఉంటారు.
అసలు జగన్మోహన్ రెడ్డి ఎటువంటి అభివృద్ధి చేయలేదు అంటున్నారండి.
ఎవరు సార్ దానికి చెప్పుకుంటానికి ఇదేముందండి? ఇప్పుడు గొప్పలు చెప్పుకునేవాడు ఎప్పుడైనా చెప్పుకుంటాడు, గొప్పలు చెప్పుకునేవాడు ఎప్పుడైనా చెప్పుకుంటాడు, చెప్పుకొని ఉండే. ఇప్పుడు ప్రజలకు నమ్మకం ఉండాలి కానీ చెప్పుకునేవాడు ఎప్పుడైనా చెప్పుకుంటాడు, నేను చేయలేదు అంటాడు, మర్చిపోతారు, అయిపోద్ది. ప్రజల్లో గుండెల్లో ఉండాలి కానీ మన ఎవరనేది ఆ మనిషి వచ్చినప్పుడు భయపడి చెప్పడం కాదుగా. ఇవాళ నువ్వు సెక్షన్లు మార్చి పెట్టిన కేసు పెట్టకుండా మా నాయకుల్ని ఏ స్థాయిలో గ్రామీణ ప్రాంతం నుంచి స్టేట్ లెవెల్ వరకు ఏ కార్యకర్త స్థాయి నుంచి ఎమ్మెల్యే స్థాయి, ఎంపీ స్థాయి, రాష్ట్ర స్థాయి దాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ కార్యకర్తలన్నా నాయకులన్నా కానీ పెట్టిన సెక్షన్ పెట్టకుండా ఎవరికి పెట్టే స్థాయికి వాళ్ళకి ఏ సెక్షన్లు అయినా కానీ వేసి కొట్లో పెడుతున్నావు. ఇవాళ ఎందుకు నీకు దమ్ము లేక?
మరి వైసీపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ భయపడుతున్నారు, రెడ్ బుక్ చూసినా అంటున్నారండి.
రెడ్ బుక్ అయ్యా నేను ఇందాక చెప్పాను కదా, ఆ పైన అట్లొక్కటే ఉంది, ఆ రెడ్ బుక్ అన్న అట్లొక్కటే ఉంది, పేజీ ఒక్కొక్కటి చిరుగుతుంది. ఆ ఉన్న అట్ట కూడా మడిచి ఎక్కడో పెడతారు. కంగారు పడకరా లోకేష్ బాబు గారు, నువ్వు ఏదో రెడ్ బుక్ విద్యాశాఖ మంత్రి అనుకుంటున్నావు, అసలు విద్యాబుద్ధులు నేర్పడానికి నువ్వు అనర్హుడివి. నువ్వు ఎడ్యుకేషన్ మినిస్టర్కి ఒక మాటలో చెప్పాలంటే ఎడ్యుకేషన్ మినిస్టర్కి నువ్వు అనర్హుడివి, నీకు ఏం చేత కాదు, చేత కాదు. ఇవాళ ఫీజు రింబర్స్మెంట్ ఎంత, ఎన్ని లక్షల్లో లక్షల కోట్లలో నువ్వు బకాయి పెట్టావు. నువ్వు అదేనా? మీరేమో కొత్త కొత్త హెలికాప్టర్లలో తిరుగుతారు. ఇదా పరిపాలన అంటే?
అరే జగన్ గారు అభివృద్ధి చేయలేదు, అప్పులు చేస్తాడు రాష్ట్రం ఎట్లా?
అప్పులంటే చెప్తారు కదా సార్, ఇప్పుడు నీకు నాకు తెలియదు కాదు కదా, మన స్థాయిలో లేదు కదా అప్పులు. అది నివేదిక ఇస్తారు కదా ఫైనాన్స్ పరంగా, భారతదేశంలో ఎంత అప్పులు, ఏ స్టేట్కి ఎంత ఉన్నది అనేది చెప్పేది అక్కడ నివేదిక ఉంటుంది కదా, ఆ నివేదికను బట్టి చెప్పుకోవచ్చు.
భారతదేశం పులివెందులోనే జగన్మోహన్ రెడ్డి జడ్పీటీసీలో ఓడిపోయాడు, రాష్ట్రంలో ఇంకా ఐదు పని అయిపోయింది అంటున్నాడు.
జెడ్పీటీసీ ఓడిపోయినారు అని ఎవరు చెప్పారు? ఇప్పుడు మీరు వచ్చారో లేదో ఆ రోజు, కానీ మహిళలందరూ మేము ఓటేయాలా అని పోతే నలపరెడ్డిపల్లిలో అక్కడంతా 100 మంది 200 మంది ఊరు చుట్టుకారం నిలబడితే ఎవరు వెళ్తారండి? ఆ మహిళలను కొడుతున్నారు, మగోళ్ళను కొడుతున్నారు, ఇంట్లో మగోళ్ళను. ఒక ఇంటికి 10 మందిని కాపలా పెడితే ఎట్లా వెళ్తారు ఓటేయడానికి? దాన్ని ఓటమంటారా? సరే అదే చూసుకో, ఎంతమంది బయటకు వచ్చారో. పులివెందుల్లో క్యాడర్ ఎట్లుంది జగన్ సార్కి? వాళ్ళని ఓడియాలా అంటే వాళ్ళ అబ్బ దిగి రావాలి ఈసారి, వస్తారు. మేము ఓడిపోయినామనే ప్రసక్తి ఎప్పుడు ఉండదు. వాళ్ళు ఓడించారు కానీ ఎట్లా ఓడించారు? సక్రమంగా చేశారా? ఎలక్షన్స్ ఎట్లా జరిగారు? కేంద్రంతో మాట్లాడి పైన వర్గాలు దింపి ఆర్మీ వాళ్ళని దింపి ఎలక్షన్ జరపమని మొగోళ్ళు అయితే జరపమని చెప్పండి.
30 ఏళ్ళ నుంచి ఓటేసుకొని లేదు, మా పరిపాలన వచ్చిన తర్వాత 30 ఏళ్ళ నుంచి చేసాం.
ఇప్పుడు మొన్న జమ్మలమడుగు ఎవరో వచ్చి ఓటేశారు, చూసారో లేదో, చాలా న్యూస్ ఛానల్స్లో మేము చూసాము, అందరూ చూస్తున్నారు. చాలామంది ఓటేయలేదు. నా బంధుమిత్రులే చాలామంది మేము ఓటు వేయడానికి వెళ్ళలేదు. ఇంకోటి ఏమంటే పక్కా TDP అయితే 15,000 అంట, మేము మీకు ఓటు వేస్తామని ఎవరన్నా వైసీపీ కార్యకర్త అట్లా ఇబ్బందులు పడతా అంటే వాళ్ళకు 5,000 10,000 అంట, వాళ్ళకు ఓట్లకు డబ్బులు ఇవ్వడం ఇదేంది ఇది? ఓటుకు డబ్బులు ఇచ్చి వాళ్ళని బెదిరించి భయపెట్టి మొన్న శ్రీకర్ ఫంక్షన్ హాల్ కాడ ఇద్దరిని కొట్టారు. పక్కనే పార్టీ ఆఫీస్ ఉంటే మీరు ఎంతైనా చేస్తారా? పులివెందుల్లో ఎప్పటికీ ఓటం అనేది ఉండదు జగన్ సార్ గారికి అని మేము చెప్తున్నాము. ఈ ఎలక్షన్కి మేము అసలు అంగీకరించేదే లేదు, ఇది బాగా జరగలేదు ఎలక్షన్ అనేది.
మరేంటి జగన్మోహన్ రెడ్డి గారు రాయలసీమలో రక్తాన్ని పాలించాడు, నేను వచ్చినాక నీరు పాలిస్తున్నా అని చెప్పి అంటున్నాడు చంద్రబాబు.
ఒక్కసారి రాయలసీమ ప్రజల్ని అడగండి అన్న, జగన్ సార్ని కానీ ఎక్కడ గుండెల్లో ఎక్కడ పెట్టుకున్నాం మేము. ఒకటేమంటే జగనన్న మిషన్ తరపున, జగనన్న మిషన్ అనేది గత 2 సంవత్సరాలుగా జరుగుతుంది. అప్పుడు
తమ్ముడు.
ఒక్క మేము ఏ కష్టాలు పడుతున్నాం, అందరితో అనిపించుకుంటున్నాము అంటున్నారు, అనిపించుకుంటున్నాము, బట్ కష్టపడుతున్నాం. ఎందుకు? మా జగనన్నను మళ్ళీ సీఎం చేసుకోవాలి అని. ఒక్కొక్కరు రాయలసీమ వాళ్ళు కానీ, తూర్పుగోదావరి జిల్లా కానీ, ఏ జిల్లా అయినా పర్లేదు, ఒకసారి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక మాట అడగండి, ఏ పాలన బాగుంది, కూటమి ప్రభుత్వం పాలన బాగుందా, జగన్ గారి ప్రభుత్వం బాగుందా అంటే జగన్ గారి ప్రభుత్వమే బాగుంది అంటారు ఎవరైనా కూడా.
మరేంటి పవన్ కళ్యాణ్ ఈసారి 11 కాదు జగన్ 1 పరిమితం చేస్తా అంటున్నాడండి.
చేయనండి చూద్దాం, చేస్తా అన్నాడు కదా. ఇప్పుడు 11 వచ్చాయంటున్నారు, రేపు 151కి మేము కొట్టాము ఒకసారి, ఈసారి 175 కొడతారని మేము ఖచ్చితంగా చెప్తున్నాం. వీళ్ళు ఇట్లే పాలన జరిగితే నెక్స్ట్ ఖచ్చితంగా వీళ్ళ ప్రభుత్వం ఉండదు. ఇప్పటికే ప్రజలకు తెలిసిపోయింది, తిరుగుబాటు అనేది జరుగుతుంది. ఆ తిరుగుబాటు రాష్ట్రం అంతా జరుగుతుంది. సక్రమంగా ఎలక్షన్స్ జరపమనండి, దమ్ముంటే మళ్ళీ మేము ఏదో చూసుకుంటాం.
ఏంటి రప్ప రప్ప అనే డైలాగ్ కానీ ఇప్పుడు 2.0 అంటున్నారు ఏంటి జగన్మోహన్ రెడ్డి?
అన్న ఇప్పుడు ఒక సినిమా మూవీ డైలాగ్ పెట్టుకోవడం తప్పు కాదు. ఒక అభిమానిగా నువ్వు ఒక డైలాగ్ పెట్టుకుంటావు, నేను ఒక డైలాగ్ పెట్టుకుంటా, అదే ఆయన మీద ప్రేమ మనకు అంతే.
అవును.
ఆ ప్రేమను వ్యక్తపరచడం ఎవరి తరం కాదు.
అవును.
అంటే మనకు ఉన్న ఈ డెమోక్రసీలో ఏదైనా మనం అనుకోవచ్చు, బట్ మనం ఆపోజిట్ని అనడం లేదు కదా, వాళ్ళ పేరు మనం మెన్షన్ చేయడం లేదు.
అవును.
నిన్ను ఎవడైతే ఇబ్బంది పెట్టింటాడో వానికి ఇబ్బంది ఏందో మేము చూపిస్తాం అంతే. దానికి నువ్వు రప్ప రప్ప అనే దాన్ని వాడిని ఎత్తుకొని పోయి జైల్లో పెట్టడం, అది మీ పార్టీ కార్యకర్తనే వాడు మీ పరిపాలన నచ్చక పార్టీ మారి మేమేందో చూపిస్తాము అని చెప్పినాడు. దాంట్లో తప్పేముంది?
ఇప్పుడు
దాంట్లో అయితే తప్పు ఉందని నేను గ్రహించడం లేదు.
లోకేష్ మాట్లాడుతూ వైసీపీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ భయపడుతున్నారు, ఇప్పుడు రెడ్ బుక్ చూసినా ఎరుపు రంగు చూసినా.
రెడ్ బుక్ రాజ్యాంగం ఏందో చూపిస్తున్నాడు కదా, చూపియండి. మాకు రెడ్ బుక్కులు ఇట్లాంటి బుక్కులు ఏం జరగవన్నా, మా నాయకుడు ఏం చెప్తే మేము అది చేస్తాము. బ్లూ బుక్ రాసుకోమంటున్నారు, మేము బ్లూ బుక్ ఒక్కటే, మేము మాకు మంచి అనేది ఏందో మాకు తెలుసు, మేము మంచే చూపిస్తాం. నువ్వు చెడు చూపించింటే మేము చెడు చూపిస్తాం. ఏదైనా కానీ నువ్వు ఇచ్చేదాన్ని బట్టే మేము తీసుకుంటాం. రేపు మేము ఇచ్చినప్పుడు నీకు చూపిస్తాం మేమేందో.
ఈసారి ఎలక్షన్లు ఎలా ఉంటుంది అంటావు నా రాయలసీమ?
ఈసారి ఎలక్షన్లు అంటే నాకు తెలిసి మ్యాక్సిమం ఏకగ్రీవమైనా కావచ్చు వైసీపీకి. ఎందుకంటే వాళ్ళు ఇప్పటికే చూస్తున్నాము, మంత్రులు ఎవరే కానీ వాళ్ళ గెలిచిన వాళ్ళు మా పార్టీ వాళ్ళని కూడా ఫోకస్ చేయడం లేదు. ఎందుకంటే టార్గెట్ చేస్తే మళ్ళీ వీళ్ళు వస్తే ఏంది పరిస్థితి అనేది ఒకటి అప్పటికే భయం అనేది పుట్టుకుంది. దగ్గర దగ్గర సంవత్సరం అన్నర అవుతుంది, వాళ్ళు ఏం పథకాలు స్టార్ట్ చేయడంలా. ఒక పక్క ఫ్రీ బస్ అని చెప్పాడు, ఫ్రీ బస్ పెట్టాడు. ఫ్రీ బస్ పెట్టి వికలాంగులకు పెన్షన్ తీసేయడము ఎంతవరకు న్యాయం? 90% వాళ్ళకు వికలాంగతత్వం ఉంటే వాళ్ళకి పెన్షన్ తీసేయడము ఎంత బాధాకరం, ప్రతి ఒక్కరు చూస్తున్నారు ఇప్పుడు. అది బాగా చేయడం లేదు వీళ్ళు. ప్రభుత్వం పాలన అనేది ఇప్పుడు బాగలేదు, కూటమి ప్రభుత్వం. Okay, thank you.